పీజీఆర్ఎస్ లాగిన్ లో వచ్చిన అర్జీలను ఎప్పటికప్పుడు ఓపెన్ చేసి చూడాలని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ సునైనా ఆడిటోరియంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా జిల్లా కలెక్టర్ ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. ఫిర్యాదుల స్వీకరణ అనంతరం జిల్లా కలెక్టర్ ఫిర్యాదుల పరిష్కారంపై అధికారులతో సమీక్షించారు. పీజీఆర్ఎస్ లాగిన్ లో వచ్చిన అర్జీలను చూడడంలో జాప్యం చేయకూడదని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. పీజీఆర్ఎస్ కు సంబంధించి సోమవారం వచ్చే అర్జీలే కాకుండా సీఎంఓ నుండి డిప్యూటీ సీఎం, మంత్రులు తదితర మార్గాల ద్వారా దరఖాస్తులు వస్తున్నాయని, వాటన్నింటినీ ప్రాధాన్యత వారీగా వేగవంతంగా పరిష్కరించాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. రీఓపెన్ కేసులకు సంబంధించి పత్తికొండ ఆర్డీఓ లాగిన్ లో ఆరు, ఆర్డీఓ కర్నూలు లాగిన్ లో ఐదు, సబ్ కలెక్టర్ ఆదోని లాగిన్ లో ఐదు, ఈఓపీఆర్డీ పంచాయతీరాజ్ లాగిన్ లో ఐదు, జాయింట్ కలెక్టర్ లాగిన్ లో మూడు, డిఐజీ లాగిన్ లో రెండు, పత్తికొండ డిఈ హౌసింగ్ లాగిన్ లో రెండు పెండింగ్ లో ఉన్నాయని, వాటిని సరైన రీతిలో పరిష్కరించాలని కలెక్టర్ ఆదేశించారు. సీఎం గ్రీవెన్స్ కు సంబంధించి కర్నూలు ఆర్డీఓ వద్ద ఏడు, సబ్ కలెక్టర్ ఆదోని వద్ద ఏడు, పత్తికొండ ఆర్డీఓ వద్ద ఐదు, A O collectorate, D F O, D P O, housing, I C D S, సమగ్ర శిక్ష, ఆర్డీఏ, బీసీ సంక్షేమ శాఖ, మండల సర్వేయర్ హలహర్వి, జిల్లా ఖజానా శాఖ వద్ద ఒక్కొక్క దరఖాస్తు పెండింగ్ లో ఉన్నాయని, వీటి పరిష్కారాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని అన్నారు. M S M E survey, missing citizens, P A C S survey లాంటి నాలుగు ఐదు అంశాలపై ఎంపీడీఓలతో ప్రతిరోజు పనుల సమీక్ష చేయాలని జిల్లా పరిషత్ సీఈఓను కలెక్టర్ ఆదేశించారు. అదేవిధంగా ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీలకు సంబంధించి ఈకేవైసీని త్వరితగతిన పూర్తి చేయాలని, మంత్రాలయం, తుగ్గలి మండలాలు వెనుకబడి ఉన్నాయని, డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు ఈకేవైసీ పూర్తి చేయాలని కలెక్టర్ ఎంపీడీఓలను ఆదేశించారు. సమావేశంలో joint collector doctor B Navya, assistant collector Chella Kalyani, R D O C Venkatanarayanamma, special deputy collector Chiranjeevi Kondaiah, జిల్లా అధికారులు పాల్గొన్నారు.